అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugu jadalu YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారం.
వినాయక చవితి సందర్భంగా మా యొక్క గ్రామ ప్రజలకు, మండల ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు, ముఖ్యంగా మా పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరామారావు గారికి, మా జిల్లా మంత్రివర్యులైనటువంటి శ్రీధర్బాబు గారికి, అందరికీ ఆ విఘ్నేశ్వరుడు ఆయుర ఆరోగ్యములు, అష్ట ఐశ్వర్య ఐశ్వర్యములు ప్రసాదించాలని వినాయక చవితి శుభాకాంక్షలతో ఇట్లు మీ పన్నాల రాములు, మండల కిసాన్ సేల్ అధ్యక్షులు, సుల్తానాబాద్.
గ్రామ ప్రజలకు, కొత్తపల్లి మండల ప్రజలకు, కరీంనగర్ జిల్లా ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి సందర్భంగా మీ అందరికీ నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి రాష్ట్ర రాష్ట్ర ప్రజలు, జిల్లా ప్రజలు, మరి మా గ్రామ ప్రజలు కూడా అష్ట ఐశ్వర్యాలతోని ఆయురారోగ్యాలతోని చల్లగా ఉండాలని వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని మీ అందరికీ కూడా మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పేరు మడుపు మోహన్. నేను రాజీవ్ గాంధీ పంచాయత్ రాజ్ సంఘటన చైర్మన్గా కొనసాగుతున్నాను. మరి నా కాంగ్రెస్ పార్టీ సభ్యులందరూ కూడా, కుటుంబ సభ్యులందరూ కూడా శుభాకాంక్షలు.